ఉగ్రదాడిలో ముందుగా మన దేశ భారతీయుల పౌరుల యొక్క ప్రాణాలు హరించిన వారందరూ కూడా tadepalligudem పట్టణం తరపున, ఆంధ్ర రాష్ట్రం తరపున కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ మన దేశం కోసం చనిపోయిన జవాన్లందరూ కూడా వాళ్ళ ఆత్మకు శాంతించాలని వారి కుటుంబానికి ఆంధ్ర రాష్ట్రం దేశంగా ప్రతి భారతీయుడు కూడా మీకు మీ తోడుగా ఉంటామని తెలియజేసుకుంటూ Tiranga Yatraని మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, bjp నాయకులు పురంధరేశ్వరి గారు అందరూ కలిసి విజయవాడలో మనం చేయడం జరిగింది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పట్టణంలో ఇలాంటి ర్యాలీలు నిర్వహించి భారతీయులకి దేశభక్తి పెంచే విధంగా మనందరూ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అన్ని చోట్ల కూడా మనం ఏర్పాటు చేశాం. ఇవాళ ఈ కార్యక్రమం చేయడం వల్ల భారతీయ సైన్యానికి మేమంతా మీ వెనకాల ఉన్నాం. జనరల్ గా దేశ సైనికులు 1,00,000 మంది ఉంటారు, 1,50,000 మంది ఉంటారు. కానీ భారతదేశానికి 144 కోట్ల మంది జనం సైన్యం వెనకాల ఉన్నారనే విధంగా ఇవాళ ఒక్కసారి మీరు యుద్ధానికి రమ్మంటే ఎంతో మంది పౌరులు ఢిల్లీకి వెళ్ళి రెడీగా ఉన్నారని చెప్పడానికి, భారతీయులు చెప్పడానికి గర్వపడుతూ ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో మన దేశానికి కోసం నిరంతరం మైనస్ డిగ్రీల్లో కాపలా ఉన్న జన సైనికుల కోసం మనం ఒక గంట సమయాన్ని కేటాయించి భారతీయులందరిలోనూ దేశభక్తి పెంపొందించాలన్న నినాదంతో TirangaYatra చేస్తూ ఉన్నాం దేశం అంతా కూడా. మరి ఈ రోజు ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి మన మిత్రుల పక్షాలందరికీ ఇవాళ నా మిత్రుడు వలవల మల్లికార్జునరావు గారు, మరి భవన కార్మికుల సంఘం అధ్యక్షులు, స్టేట్ ఫెడరేషన్, అదేవిధంగా తాతాజీ గారు bjp పార్టీ అధ్యక్షులు, అదే ఆకాశం స్వామి గారు టైలరింగ్ ఫెడరేషన్ అధ్యక్షులు, మున్సిపల్ కమిషనర్, అదేవిధంగా ఆర్టీఓ.
మనందరం తెలుసుకోవాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జోహార్ అగ్రవీర్ నాయక్. భారత సైన్యానికి, భారత సైన్యానికి, త్రివిధ దళాలకి, త్రివిధ దళాలకి, నరేంద్ర మోడీ గారికి, నరేంద్ర మోడీ గారికి వందే వందే వందే.
బాబు దయచేసి గమనించండి, జెండా ఇబ్బంది లేకుండా చుట్టించండి. మన మున్సిపల్ స్టాఫ్ జెండా అంతా కూడా చుట్టించండి. పాటలు పెట్టి పచ్చని పాటలు సౌండ్ పాట చిన్నగా పెట్టు.
Okay sir.
భారత మాతాకి, భారత మాతాకి. మరి ఈ రోజు మొన్న జరిగిన పహల్గాం దాడిలో దాని ప్రతీకారంగా సింధూర్ ఆపరేషన్ చేసి భారతదేశం ప్రపంచానికి ఒక ఆలోచన పంపింది.
లోగో వస్తుందా?
ఎక్కడైనా టెర్రరిస్ట్ దాడి జరిగితే దాని ప్రతీకారం తీర్చుకుంటాం అనేసి క్లియర్ గా ప్రపంచానందరికీ తెలియజేయడం విధంగా చెప్పడం. అందులో మరి ముఖ్యంగా మరి ఆ దాడిలో మన సింధూర్ ఆపరేషన్ లో ఎటువంటి ప్రజలకు నష్టం లేకుండా, ఎటువంటి ఆస్తులు నష్టం లేకుండా, ఎటువంటి మిలిటరీ స్థావరం నష్టం లేకుండా ఓన్లీ టెర్రరిస్టులు దృష్టి పెట్టుకుని 9 టెర్రరిస్ట్ స్థావరాలు పాకిస్తాన్ లో ధ్వంసం చేయడం, తర్వాత వారు ఎదురు దాడి చేసినప్పుడు మరి పాకిస్తాన్ మిలిటరీ స్థావరాల్ని ధ్వంసం చేయడం, వారు ఎయిర్ బేస్ని ధ్వంసం చేసిన సింధూర్ ఎంతో ఘన విజయం సాధించింది.
వద్దాను వద్దు. ఒరే లోగో ఓకేనా మందే అన్న ఎన్టీవీ కింద
మరి భారతీయ 140 కోట్ల మంది కూడా ఒక తాటి మీద ఉండి ఈ సింధూర్ ఆపరేషన్ పూర్తి మద్దతు తెలియజేయటం. మరి దీనికి ఈ రోజు దేశవ్యాప్తంగా Tiranga Yatra ని ప్రజలందరూ, అధికారులు, కార్యకర్తలు, ఈ వివిధ పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు కూడా అందరూ కూడా పాల్గొని ఎంతో ఘనంగా చేయడం జరుగుతుంది.
ఆడియో ఆడియో
ఏదైనా మోడీ గారు చేస్తున్న ఈ కార్యక్రమం ఈ రోజు ప్రపంచం అంతా ఆయనకి నీరాజన పడుతుంది.
పెట్టాను, ఓకేనా?
భారతదేశం అంతా కూడా మోడీ గారు నీరాజన పడుతుంది.
ఈ వచ్చేస్తున్నాయి మరి
మనందరం కూడా రాబోయే రోజుల్లో ఎక్కడ ఏ ఒక్క తూటా పేరున మన ఫిరంగి పేల్చాలని మోడీ గారు ఏదైతే చెప్పారో దానికి మద్దతుగా ప్రజలందరూ మోడీ గారికి మద్దతుగా ఉండాలని కోరుకుంటూ ఈ Tiranga Yatra చేయడం.
ఏంట్రా? ఓకే,
మరి ముఖ్యంగా ఇందులో పాల్గొన్న మన స్థానిక శాసనసభ్యులు, గవర్నమెంట్ విప్ సోదరుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు కానీ, అలాగే తెలుగుదేశం ఇన్ఛార్జ్ మల్లికార్జునరావు, అలాగే కార్మిక చైర్మన్ గారు అయినా, అలాగే మరి చైర్మన్ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్టీఓ గారు, ఇలా టౌన్లో నియోజకవర్గం సంబంధించి అధికారులందరికీ, కార్యకర్తలకి, ఎన్డీఏ కూటమి సభ్యులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
ఇది కింద కడితే కిందకు వస్తాయి. మంది అవుతుంది. అభిరా.